So hi gamers, welcome back to the new video అనమాట. గైస్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చి ఏంటంటే, మనమైతే ఓన్లీ టీమ్మేట్స్తో ఏంటంటే తెలుగులోనే మాట్లాడాలి. గేమ్ మొత్తం గేమ్ అయిపోయేంత వరకు మనం ఓన్లీ తెలుగులో అయితేనే మాట్లాడాలన్నమాట. సో వీడియో అయితే చాలా అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అలానే మన వీడియోకి లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అలానే ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, నేను వీడియోస్ పెట్టి దరిదాపులుగా చూస్తుంటే ఒక టూ వీక్స్ అయితే అయిపోతుంది అనమాట లాంగ్ వీడియోస్ పెట్టి. సో ఇప్పటి నుంచి అయితే రోజు కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. మీకు మంచి మీకు నచ్చినట్టు కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. సో మన వీడియోని లైక్ చేసుకోండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ధన్యవాదాలు తెలుపు. ఆట మొదలవుచున్నచో
ధన్యవాదాలు. అగ్గి వేయాల్సిందిగా కోరుచున్నాను.
అగ్గి అప్పుడే వెయ్యలేము.
మొదటి రౌండ్.
రెండవ రౌండ్లో
<laughs>
సమయము దాటినచో
I trained myself for this on Bermuda.
ఆంగ్లము ఆంగ్లము వాడుచును.
Need equipment.
దొరికాడు బాబు ఫస్ట్.
దీనికి ఏం కాదులే స్టార్టింగ్.
నువ్వు కూడా నా- కాదు, నువ్వు కూడా.
వదిలేండి వదిలేండి వదిలే ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి మొదలు పెడదాం. ఇద్దరు శత్రువులు ఎడమ వైపుకు వస్తున్నారు.
అయ్యో, ఒకరికి యాభై అయితే పడేను.
నేను ముందుకు వెళుచున్నాను, మీరు వచ్చినచో
ముందుకు వెళ్తున్నతో తాపులు తినవలను.
ఒక శ ఒక శత్రువు
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అయిపోయారు.
అయ్యో, ఒక శత్రువు నాకు బుర్ర మీద కొట్టాడు.
First Doom.
Thanks.
మళ్ళీ లేచాను, మళ్ళీ కొట్టాడు.
Double takedown.
Help me!
నాకు ఒక శత్రువును కూడా చంపే అవకాశం ఇవ్వలేదు.
ఆరోగ్యం వేసుకోండి, ఆరోగ్యం క్షీణించుచున్నది.
మాత్రలు వేసుకోవలెను.
Triple takedown.
అయ్యో, మూడో మిత్ర
బహు బహు ముచ్చటగా ఆడినారు.
Good job.
మూడో మిత్రుడు మూడుకి మూడు శత్రువుల్ని చంపాడు.
ఆ అది నువ్వు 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 అప్పచెప్పినట్టు
దొరికాడు, అర్చకుడు దొరికాడు.
Need equipment.
మాట్లాడొద్దు.
<laughs>
అగ్గి అగ్గి అగ్గి
అది మూడో మిత్రుడు ముగ్గురిని చంపాడు అంట చూడు. అప్పచెప్పినట్టు మామూలుగా మాట్లాడాలి,
Need equipment.
అవట్లేదు.
మాటలు సహజంగా రావాలి, అర్థమైందా?
తయారు చేసినట్టు కాకుండా.
అది
నువ్వు జాగ్రత్తగా ఆడవలెను.
సరైన సమాధానం. సరే, సరైన సమాధానం ఇచ్చారు.
మీరు టాపులు తినచ్చు.
నా దగ్గర ఒక శత్రువు ఉన్నాడు, మీరు వచ్చినచో
బుర్రకు పగలగొట్టాలను నేను బయటకు వస్తే.
వెనకాల నుంచి ఇంకొక
Two.
ఒకడికి బుర్రలు పగలగొట్టాను.
కాపాడండి,
అడు ఎమో.
కాపాడండి,
కాపాడండి, కాపాడండి.
కాపాడండి అయ్యా నన్ను. ధన్యవాదాలు.
ఇంకా ఇద్దరు ఇద్దరు శత్రువులు ఉన్నారు. మీ దగ్గర పాదాలు వచ్చేవలను.
శత్రువు ఆ పాదాలు ఇక్కడే ఉన్నారు శత్రువు.
అయ్యో, నాకు రాళ్ళగొట్టాడు.
పాదాలు అచ్చు ముద్రలు ఇక్కడే ఉన్నాడు ఇంకొక శత్రువు.
Double take. Double takedown.
బహుముచ్చటగా ఆడాను.
బల బహు బల.
Resources here.
రక్షణ కవచం కావాలను.
Thanks. Need equipment.
ఇదిగో ఇదిగో ఇదిగో
Resources here.
దగ్గర నుంచి కొట్టు ఆయుధం.
Thanks.
అది కాదు, రక్షణ కవచం.
Need equipment.
రక్షణ కవచాలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు కొంచెం ఆర్థిక స్థా ఆర్థిక స్తోమత కొద్దిగా లేనందువల్ల కొనియలేకపోతున్నాం.
మూడో మిత్రుడు ఏం మాట్లాడట్లేదు.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఆంగ్లము మాట్లాడతాడేమో భయంతో.
మూడో మిత్రుడు మూడో మిత్రుడు కొద్దిగా
చెప్పండి పిల్లలు.
మౌనం పాటించుచున్నాడు.
ఇక్కడ ఒక శత్రువు ఉన్నాడు.
ఎందుకు అనేది
ఫ్రెండ్స్ చెప్పురి మీరే చెప్పురి, నా మొడ్డల గేమ్ ఇది, నా లంచపుకుల గేమ్, నా గంట గేమ్ ఇది, నా లంచ గేమ్ ఇది, ఏం గేమ్ రా ఇది?
నాకు రాళ్ళగొట్టారు, నన్ను రాళ్ళగొట్టారు
అర్థం కావటలేదు.
Enemy spotted.
ఎంతమంది ఉన్నారు నీ దగ్గర?
ఇద్దరు.
Double takedown.
ఇంకో ఒక్క శత్రువు మాత్రమే ఉన్నాడు.
బహు ముచ్చటగా తగిలినవి.
Double takedown.
ఉం.
అద్భుతం.
Need equipment.
Need equipment.
నాకు
ఒక రక్షణ కవచం కావాలను.
Thanks. Need equipment.
నాకు రెడ్ Colour పువ్వు కావాలని.
Thanks.
ఆ
తీసుకోవాలను.
Need equipment.
దొరికేశావు, నువ్వు దొరికేశావు.
Need equipment. Thanks.
కానీ కానీ mix అయిపోద్దిలే అవన్నీ, ఏం కాదు.
Need equipment. Thanks.
ఎరుపు ఎరుపు రంగు మొక్క కావాలను.
ఎరుపు కావాలి.
మొక్క మొక్కే మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మొక్కంట ఒగ్గ పెట్టేస్తా.
ఇక్కడికి శత్రువులు ఎవరు రావట్లేదు అనిపిస్తుంది.
Need equipment.
ఒక తెలుగు ఇది వదలండి ఎవరైనా.
ఆ చాలా మందికి ఏమంటారు దాన్ని,
రావట్లేదే.
నాకు దాన్ని తెలుగులో ఏమో అంటారో అర్థం కాలేదు.
First Doom.
ఇక్కడ ఒక ఒకడైతే పడిపోయాడు అనమాట.
శత్రువు నాకు బహు విధముగా గట్టిగా కొట్టినాడు.
అరే నాకు మాత్రము ఏమి
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగు.
దాన్ని ఏమంటారో కూడా తెలియట్లేదు.
Double takedown. Double takedown.
చాలా బాగా ఆడాడు.
సాధించాం.
సో గైస్ ఇదేనమాట ఈరోజు వీడియో. సో వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే మన వీడియోకి లైక్ చేసుకోండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. సో కాబట్టి ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మనకి ఒక కామెంట్ బాక్స్ అయితే ఉందన్నమాట. కామెంట్లో వెళ్ళి ఒకసారి వన్స్ మోర్ వీడియోస్, ఇటువంటి వీడియోస్ అని ఏదైనా కామెంట్ అయితే పెట్టండి. సో ఇటువంటి కామెడీ వీడియోస్ అయితే మీకు రోజు ఇస్తుంటాను. ఉంటాను మరి, bye bye.
That it feels right, it feels right, it feels right.